ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ మళ్ళీ మన షాప్లో కొత్త చేపలు వచ్చినాయి. ఏమేమి వచ్చినాయి మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లాగే మీకు ఎవరికైనా డ్రై fish కానీ కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో ఆయన పెట్టినా మన దగ్గర ఉన్న డ్రై fish ఫోటోలు మొత్తం మీకు ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటెం కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత మంది అయితే నేను చెప్తాను. ఇప్పుడు వచ్చింది మన సరుకు చూద్దాం పదండి. మెత్తళ్ళ పెద్ద వేసండి ఫ్రెండ్స్. ఈ మెత్తళ్ళు ఇవాళ వచ్చినాయి. ఇవన్నీ ఇవాళ వచ్చినాయి బోటు మెత్తలు. ఇవి కేజీ 600 పడతాయి, మీడియం సైజు. అయ్యేంటి రెండు మూటలు ఫ్రెండ్స్? అవన్నీ టోనా చేపలు అంట, పెద్దవి. ఫ్రెండ్స్ ఇది టోనాను పెద్ద పెద్ద చేప టోనా. కేజీ వచ్చేసి 400 వచ్చినాయి. కేజీ 400 పడుతుంది. దీంట్లో మొక్క కోసిస్తాము. దాని నిండా ఉన్నది అయ్యే ఇంకోటిలాగా నన్ను. ఫ్రెండ్స్ ఇవాళ మళ్ళీ పండగ టైం కదా, బోట్లు ఏటలకు వెళ్ళదంటే సరుకు కూడా బాగా రేటుకు ఉందని పెద్ద పెద్ద చేపలు రాలేదు, చిన్న చీలికలు కూడా బాగా రేటుకు ఉన్నాయి అంట ఇవాళ. ఏంటి ఎంత ఫ్రెండ్స్? ఇవి వచ్చేసి పెద్ద చీలికలు కేజీ 400. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి పెద్ద చీలికలు కేజీ 400. ఇవి ఇవాళ వచ్చినాయి. ఫ్రెండ్స్ ఇవన్నీ పూస పెరుగులు ఇవాళ వచ్చినాయి. ఇవి వచ్చేసి కేజీ 350 పడతాయి. ఇవి పూస పెరుగులు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి మీడియం చీలికలు. ఇవి ఈ కేజీ 300 పడతాయి. ఏమో పెద్ద చీలికలు, దీంట్లో ఉన్నాయేమో మీడియం సైజు. ఇవేమో మీడియం సైజు ఇవి వచ్చేసి కేజీ 300. చిన్నవి ఈ సైజు ఉంటాయి, 300 రూపాయలు ఈ కేజీ. అయ్యండి ఏమా
ముక్క కుదెళ్ళొస్తావా?
కోనం మొక్క. ఫ్రెండ్స్ ఇవన్నీ మ్యాన్ చేపలు అంట, చూద్దాం. ఫ్రెండ్స్ ఇదంతా కోనం మొక్క, కొమ్ము కోణం మొక్క. ఫ్రెండ్స్ ఇది కొమ్ము కోణం మొక్క, కేజీ 600 పడుతుంది, మెత్తని మొక్క. ఈ దాని మీద
15 కేజీలు
అదే ఇప్పుడు ఈ దాంట్లో సిమ్మే ఉంది.
ఎత్తుకొచ్చింది.
ఫ్రెండ్స్ ఇవన్నీ మ్యాన్ చేపలు, కేజీ 400 పడతాయి. ఇవన్నీ వాళ్ళు వచ్చినాయి మ్యాన్ చేపలు. పురై పప్పు ఇది, చెరువు పప్పు ఇది, కేజీ 600 పడుతుంది, చిన్న సైజు.
ఎప్పుడన్నా వాడిన వాళ్ళకైతే అలవాటు ఉండే వాళ్ళకైతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వాడిన వాళ్ళు, అంత ముందులో వాడిన వాళ్ళు అయితే తెలుసు ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకైతే తెలవదు. ఇది ఉప్పుగా ఉంటుంది, చెరువు పప్పు. ఇది అంత కేజీ 600 పడుతుంది ఫ్రెండ్స్. చప్పిడి ఫ్రెండ్స్, ఇవన్నీ చప్పిడి చాడాలంట మొత్తం. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి వారం రోజులు పడవలు కూడా బోట్లు కూడా ఆగుతాయి, ఆటలకి వెళ్ళవు. సంక్రాంతి వెళ్ళే వరకు కూడా కొద్దిగా సరుకు దొరకటి రేటుగానే ఉంటుంది. మళ్ళీ ఇవన్నీ కేజీ 300 ఫ్రెండ్స్, చప్పిడి చూడాలి. ఇవన్నీ కేజీ 300 ఇవాళ వచ్చినాయి. ఇక ఆ సైజు ఉన్నాయి. ఆ మూట కూడా అయ్యే మొత్తం అయ్యే. ఇటు రొయ్యలు ఉన్నాయంట, అవి కూడా చూద్దామా. మూట చూపించాను కదా, అది నేను లోపలికి పట్టుకెళ్ళిపోయాను. అది వచ్చేసి కేజీ 600 పడతాయి. తెల్ల రొయ్య బాగుంటాయి, చిన్న సైజు, పెద్ద కాదు చిన్నవి. ఇక మొత్తం అన్నీ దింపేసాం ఫ్రెండ్స్, అయిపోయింది. ఇక ఉన్నాయి చేపలు కూడా చూపిస్తాను చూడండి. ఏ పోస పరుగులు కేజీ 350 పడతాయి. ఇక మేమలో కేజీ 400. ఇక టోనా మొక్క, దీంట్లో మొక్క కోసిస్తాను, కేజీ 400. వీటిలో పెద్ద సైజు చిలుకలు ఇవి వచ్చేసి కేజీ 400. వీటిలో చిన్న సైజు ఫ్రెండ్స్ ఇవి కేజీ 300 పడతాయి. మీడియం సైజు, మరీ చిన్నవి కాదు, మీడియం. ఇదేమో రొయ్య పప్పు ఉప్పుది, చెరువు పప్పు. ఇది కేజీ 600. ఇది కేజీ 600 పడుతుంది ఫ్రెండ్స్, ఇది చెరువు పప్పు. ఇవేమో చిన్న పెద్ద మిక్స్డ్ అనమాట, సప్పిడి చేపలు. ఏ కేజీ 200. ఇవి కూడా అంతే పోసపరుగులే. ఇవేం కడ్డీ చేపలు మిక్స్డ్ అనమాట, ఈ 300 కేజీ. ఇవేం జలలో కేజీ 200. ఇవి వచ్చేసి చాకు రొయ్యలు ఫ్రెండ్స్, ఈ కేజీ 750 పడతాయి. ఏమో కోబిరాయలు ఇవి కేజీ 350 పడతాయి. ఇవి కూడా మెత్తళ్ళు ఫ్రెండ్స్, మీడియం సైజు బోటు మెత్తలు. ఇవి వచ్చేసి కేజీ 600. వీటిలో చిన్న సైజు ఫ్రెండ్స్, ఇవి రొయ్యల కారానికి వాటికి బాగుంటాయి, చిన్న ఇవి కేజీ 400 పడతాయి రొయ్యలు ఇవి. ఈ రొయ్య పొట్టి ఇది కేజీ 400, అదే మనకు 350కి వస్తుంది ఇది కూడా. ఏం ఉప్పు మెత్తలు ఫ్రెండ్స్, ఇవి చూస్తాకు బాగోవు ఇవి ఉప్పు మెత్తలు. ఏం చిన్న సైజు ఇవి బొంగరాయలు, ఇవి కూడా అంతే కేజీ 600 పడతాయి మనకి, అయితే 500 వస్తాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఉప్పు చూడాలి పెద్దవి, ఇవి వచ్చేసి కేజీ 400 పడతాయి పెద్దవి ఫ్రెండ్స్. ఎంత అడసరయ్యా ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అడసరాయలు, ఇవి కేజీ 800 పడతాయి ఇవి కూడా. ఇది పొండి చేప ఒకటి బాగా రేటుకు ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కేజీ 1200 పడుతుంది. పొండి చేపలు ఒకటి బాగా రేటుకు ఉంది. ఇవేం జలలో, ఇవి కూడా 200 కేజీ. ఈ తేల చేపలు ఫ్రెండ్స్ ఇట్లాంటివి ఈ కేజీ 500 ఇవి. ఇవేమో చిన్న సైజు మేమలు ఇవి, ఈ కేజీ 200. ఇవి ఫ్రెండ్స్ ఇవేమో మీడియం సైజు చీలికలు, ఈ కేజీ 300 పడతాయి. ఇదేమో కోనం మొక్క కేజీ 600 మెత్తన మొక్క. ఇవేమో చీలికలు పెద్దవి, ఇవి అంతే 400 పడతాయి. ఇవే కడ్డీ చేపలు పెద్దవి, ఈ కేజీ 600.
కడ్డీ చేపలు మీడియం మిక్స్డ్ కాకుండా ఒకటే సైజు వస్తాయి. ఇవి అయితే 400 కేజీ ఇట్లాంటివి. ఫ్రెండ్స్ ఇదంతా ఉప్పు పప్పు, రొయ్య పప్పు, ఇది చెరువు పప్పు, పెద్ద పప్పు ఇది కొంచెం గైర్ సైజు. ఇవి వచ్చేసి కేజీ 600 పడతాయి. వాళ్ళు మీడియం బిగ్ రెండు మిక్స్డ్ అనమాట. ఇవి వచ్చేసి కేజీ 700 పడతాయి ఫ్రెండ్స్. ఇవి చిన్నవి పెద్ద రెండు కలిపి ఉంటాయి ఫ్రెండ్స్. ఇవేమో కేజీ 400 చిన్న సైజు తేల చేపలు. ఇవి వంజనాలు పెద్దగా లేవు, ఒక కేజీ అవుతాయేమో. ఇవి వచ్చేసి కేజీ 500 పడతాయి. ఏమో ఇది ఇట్లాంటివి ఫ్రెండ్స్. ఇవి 250 రూపాయలు చిన్న సైజు ఉప్పు చావడాలు. అవి కట్ చేస్తే ఇలా వస్తాయి ముక్కలు. ఇవన్నీ ఉప్పు చావడాలు. ఇవి కూడా కేజీ 300. ఈ చప్పిడి ఫ్రెండ్స్, ఉప్పు కాదు చప్పిడి, ఇవన్నీ కేజీ 300 ఫ్రెండ్స్. ఇది కోనం ముక్క ఎట్లా ఉంటుంది, ఇది కేజీ 600. ఇదేం బొమ్మిడే మొక్క, ఇది ముళ్ళు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కేజీ 500 పడుతుంది, ఫ్రైకి బాగుంటుంది. ఇవన్నీ బొమ్మిడే మొక్కలు. ఇవేం కానాగంతలు ఫ్రెండ్స్, ఈ కేజీ 400 పడుతుంది. ఇవేం మ్యాన్ చేపలు, ఇవి ఈ కూడా అంతే 400. కొండ చేప ఒకటి 4-5 వారాల నుంచి రావట్లేదు, ఇప్పుడు వచ్చింది. కేజీ 1200 పడుతుంది, కొంచెం రేటుకు ఉంది చేప. ఇంక ఇట్లాంటి తేల చేపలు అయితే కేజీ 500. ఇవన్నీ టోనా చేపలు. ఇవి ఇది టోనా మొక్క, ఇది కేజీ 400 మెత్తన మొక్క. మొత్తం ఇవే ఫ్రెండ్స్ మన దగ్గర ఉన్నాయి.
దాంట్లో ఉప్పు ఉండదు, ఏముండదు. వండుకునే విధానం బాగుండాలి. కాదు, ఉప్పు వేసుకోకుండా వండుకోవాలి కూర. అట్లా అన్నీ కూడా అగ్ని చాలా చేసుకోవాలి.
ఇదే వాళ్ళ వీడియో. మన దగ్గర ఉన్న ఐటమ్స్ మొత్తం మీకు చూపించాను. మీకు ఎవరికైనా పార్సిల్ కనుక కావాల్సిన నా నెంబర్ కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ షాప్ వచ్చేసి మనకు అవనిగడ్డ నుంచి ఇటు వస్తామే బ్రిడ్జి ఎండింగ్లో penumudi దగ్గర అక్కడ ఉంటుంది మన షాపు. ఇటు రేపల్లె నుంచి వస్తే మనకి బ్రిడ్జి ఎంట్రన్స్లో రావాలి, పెద్ద బ్రిడ్జి స్టార్టింగ్లో పక్కన అయ్యప్ప స్వామి గుడి పక్కన మన షాపు.